నమస్కారం. నిన్న మన స్థానిక శాసనసభ్యులు ఏదైతే narsipatnam టిడ్కో గృహాలు ఉన్నాయో దానికి సందర్శనకి వెళ్ళారు. ఆయనకి ఐదేళ్ల నుంచి మేము జనసేన పార్టీ నుంచి ఎప్పుడు మహాప్రభు గృహప్రవేశం అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఈ రోజు వరకు ఇక్కడ స్థానిక శాసనసభ్యులకు ఈ యొక్క టిడ్కో గృహాల లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి ఈ రోజు వరకు ఎలక్షన్ రెండు నెలలు ఉన్నది కాబట్టి ఏదో అడావాడు చేసి వాళ్ళకి అక్కడ మౌలిక సదుపాయాలు లేకుండా, అక్కడ వాటర్ లేకుండా, బాత్రూమ్ లేకుండా ఏదో అడావాడిగా సచివాలయంలో ఇచ్చేందుకు సంతోషం. మీకు నా ఐదేళ్ళ నుంచి గుర్తురాలా? మీరు ఈ రోజు ఇస్తారంటే మాకు సంతోషం, మేము కాదట్లేదు. మీరు ఆ రోజు నర్సీపట్నం వచ్చినప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు మీరేం మాట్లాడారు చెప్పండి ఒకసారి. చూడండి, ఇదే ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడారు చూడండి, ఎమ్మెల్యే గారు మాట్లాడింది.
ఇక్కడ బెనిఫిషియర్స్ ఉన్నారు.
మరి మొన్ననే ప్రజా సంకల్ప యాత్రలో తమరు మూడు లక్షల రూపాయల వరకు కూడా అవన్నీ మాఫీ చేస్తా అని చెప్పి చెప్పినందుకు వారందరి తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్న. అలా చూస్తాను, ఈరోజు చూస్తే నర్సీపట్నంలో.
చెప్తూ మాట్లాడతాను. నమస్కారం అండి. నిన్న మన నర్సీపట్నం శాసనసభ్యులు ఉమాశంకర్ గణేష్ గారు మన నర్సీపట్నం బలిఘట్టంలో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ని సందర్శించి కొన్ని చాగంటి ప్రవచనాలు నర్సీపట్నం ప్రజలకు చెప్పారు. దాని మీద జనసేన పార్టీ నుంచి రెండు మాటలు ఎమ్మెల్యే గారిని అడుగుదామని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ చెప్ప కండక్ట్ చేయడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు అన్నారు, టిడ్కో హౌసెస్ రెండు వేల పద్దెనిమిది జనవరిలో అగ్రి శంకుస్థాపన చేశారు, పదిహేను నెలల్లో కట్టాల్సి ఉండగా కట్టలేకపోయారు, అయ్యన్న పాత్రుడు గారికి చేత కాలేదు అని అన్నారు ఎమ్మెల్యే గారు. పదిహేను నెలల్లో అయ్యన్న పాత్రుడు గారికి చేత కాలేదు ఎమ్మెల్యే గారు, సంతోషమే. మరి అరవై నెలల్లో మీరు ఏం చేస్తారని చెప్పి ఒక ప్రశ్న మిమ్మల్ని వెన్నే విన్నంటే ఉంటుందని చెప్పి మీరు ఎందుకు ఆలోచించలేదని చెప్పి మేము నర్సీపట్నం జనసేన నుంచి సూటిగా అడుగుతున్నాం. పదిహేను నెలల్లో చేయలేంది అరవై నెలల్లో మీరు కూడా చేయలేకపోయారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి హడావడిగా ఓపెనింగ్ అంటున్నారు. ఈ రోజుకి అక్కడ సెప్టిక్ ట్యాంకులు లేవు, వాటర్ ట్యాంకులు లేవు. గతంలో ఇరవై ఐదు వందలు టిడ్కో హౌసెస్ శాంక్షన్ అయితే మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందులో సుమారు ఆరు వందల పైగా రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇది మీ చేతకాంతనం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నర్సీపట్నం జనసేన నుంచి మేము సూటిగా అడుగుతున్నాం. అదేవిధంగా మీరు పక్కనే జగనన్న కాలనీ ఇచ్చారు, రెండు వేలు సుమారు పైగా ఇల్లు ఇచ్చారు, రెండు వేల ఇరవైలో ఇచ్చారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఒక్క సెంటు ఇల్లే నాలుగు సంవత్సరాల్లో కట్టలేకపోయిన ఘనతండి మీది. అలాంటిది నూట ఇరవై ఆరు కోట్లు టిడ్కో ప్రాజెక్ట్ గురించి పదిహేను నెలల్లో కట్టలేదు అని అయ్యన్నపాత్రుడు గారిని మీరు ప్రశ్నిస్తున్నారు. అంటే మీ చేతకానితనానికి ఇదే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ మీరు ఇంకొక మాట అన్నారు, టిడ్కో హౌసెస్ కోసం ప్రజలు కట్టిన డబ్బులు అయ్యన్నపాత్రుడు ఇంటికి వాడేసుకున్నారని. అసలు మీరు ఏ బడిలో చదివారు సార్? మీరు టిడ్కో హౌసెస్ కోసం ప్రజలు కట్టిన డబ్బులు అయ్యన్నపాత్రుడు గారు వాడేసుకుంటారు ఏంటండి బాబు? అసలు ఎవరు కట్టారు? టిడ్కో కట్టారు, కమిషనర్ త్రూ. ఒకసారి తెలుసుకోండి, తెలుసుకోకుండా ఏది పెడితే అది మాట్లాడకండి. అదేవిధంగా అయ్యన్నపాత్రుడు నిన్న మన ఎమ్మెల్యే గారు వెంకటేశ్వర స్వామి గుడి రోడ్డు మేము ఆరు కోట్లు పెట్టి బ్రహ్మాండంగా వేసేసామని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మీరు అసలు ఏంటి మాట్లాడుతున్నారో మీకు అసలు బుర్ర పని చేస్తుందా? మన నర్సీపట్నం ఒక నానుడు ఉందండి, డబ్బా మాటలు చెప్పుకోవాలని డమా బుస్సులు అంటారండి. మీరు మా డమా బుస్సు ఎమ్మెల్యేలో తయారయ్యారు. లాస్ట్కి వెంకటేశ్వర స్వామి గుడి రోడ్డు వేస్తారండి. ఇది రండి మీరు, మేము వెళ్తాం ఇప్పుడే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి. వెంకటేశ్వర స్వామి గుడి రోడ్డు వేసి ఉంటే మీ కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తిన చల్లుకుంటామండి, లేదంటే మీరు వెంకటేశ్వర సాక్షిగా లెంపలు వేసుకుని క్షమాపణ కోరాలని చెప్పి మేము జనసేన పార్టీని తెలియజేస్తున్నాం. ఎందుకు ప్రజలను మభ్యపెట్టే మాటలు మీరు మాట్లాడుతున్నారు? వేసింది అర కిలోమీటర్ రోడ్డు, చెప్తుంది పెద్ద పెద్ద ప్రగల్భాల మాటలు. మళ్ళీ ఇంకొక పెద్ద మాట చెప్పారు, అయ్యన్నపాత్రుడు గారు మూడు కోట్లెట్టి శిలాఫలకం పెట్టించారు, రెండు కోట్లెట్టి శిలాఫలకం పెట్టించారు, ఆ డబ్బులన్నీ జేబులో వేసుకున్నారు. మీరు ఎలాంటి మాట సెక్రటరీకి వెళ్ళి చెప్తున్నట్టున్నారండి. అందుకే మీ మాట అక్కడ ఎవరు పట్టించుకోకుండా మన బిల్లులు ఇవ్వట్లేదు, వర్క్ కూడా రావట్లేదు. మీ వల్ల నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం పరువు పోతుందండి. ఏంటి మాట్లాడుతున్నారు సార్? శిలాఫలకం మీద ఉంటే ఆ డబ్బులన్నీ ఎమ్మెల్యే జేబులో వేసుకుంటారండి. అలాగైతే మనం మీరు ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి నాలుగు వందల డెబ్బై కోట్లతో తాంగా ప్రాజెక్ట్ కట్టేస్తాను, పదహారు కోట్లతో నర్సీపట్నం మెయిన్ రోడ్డు వెంకటేశ్వర రోడ్డు వేసేస్తాను అని శిలాఫలకాలు పెట్టారు. ఆ డబ్బులన్నీ మీ జేబులో వేసుకున్నట్టేనండి. బుర్ర తక్కువ మాటలు మాట్లాడకని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి అయ్యన్నపాత్రుడు గారికి వయసు రీత్యా ఒక ఇరవై సంవత్సరాల తేడా ఉంటుంది. అయినా మీరు అయ్యన్నపాత్రుడు గారిని రకరకాల మాట్లాడినారు, ఒరే అంటున్నారు, గిరే అంటున్నారు, గాండు అంటున్నారు, గోండా అంటున్నారు, రకరకాల మాటలు మాట్లాడుతున్నారండి. మీకు మాకు పది సంవత్సరాల వయసు తేడా ఉంటుందండి. మిమ్మల్ని మేము అదే విధంగా మాట్లాడటానికి మాకు సంస్కారం అడ్డొస్తుందండి. మాట్లాడటానికి ఐదు నిమిషాలు పడుతుందండి. మీరేం మూడు సార్లు కొట్టలేదండి. మీరు మాలాంటి వ్యక్తులే. ఎదుటి వ్యక్తికి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. మేము మీ స్థాయికి దిగజారి మాట్లాడటం ఇష్టం లేదు కాబట్టి మేము అలా మాట్లాడలేదు. ఆ విధంగా కూడా మీరు గుర్తు తెచ్చుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాట్లాడే
జై జనసేన, జై జనసేన.